రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన వ్యవసాయ పనిముట్లను రైతులకు అందజేసిన గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్, సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా. గూడూరు పట్టణంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఉన్న ప్రాంగణం నందు రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ వ్యవసాయ ఆధ్వర్యంలో యాంత్రీకరణ పథకంలో భాగంగా రాయితీపై వ్యవసాయ పనిముట్లను రైతులకు అందజేశారు గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మరియు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనా. ఈ సందర్భంగా గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు తోడ్పాటు అందిస్తుందని, అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ పనిముట్లను రైతులకు అందజేస్తున్నామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం రైతులకు ఎప్పుడు అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, రైతులు, ప్రజలు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీరు ఈరోజు రైతులకి మీ ద్వారా దాదాపు నా కాన్స్టిట్యున్సీలో దాదాపు నూట చిల్లర పరికరాలు ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఇక్కడ తైవాన్ స్పేర్స్ వచ్చి నలభై రెండు మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా కల్టివేటర్స్ మూడు మూడు ఇచ్చాం, తార్పాలు పట్టించాం, అలాగే వాళ్ళ సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు ఇచ్చాం, అన్ని పరికరాలు ఇచ్చాం మనం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దాని తర్వాత ఐదు సంవత్సరాల్లో ఏ రైతుకు కూడా ఎటువంటి వ్యవసాయ పరికరాలు ఇచ్చే పరిస్థితిలో ఆ గవర్నమెంట్ లేదని చెప్పి అందరికీ తెలిసిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు కొద్దిగా ఇచ్చినా అవసరమైనటువంటి పరికరాలు, వస్తువులు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మా సబ్ కలెక్టర్ గారిని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా వ్యవసాయ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా రెట్టింపు పరికరాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి, ట్రాక్టర్లు కూడా త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. పోయినసారి లాగా ఎవరి రోజులు తీసుకోవడం కాదు, ఈసారి పక్కాగా ఉంటది, పక్కా వ్యవసాయదారుడికే ఇస్తాం. పోయినసారి ఆ పరిస్థితి లేదు, కానీ ఈసారి అట్లుండే పరిస్థితి ఉండదని చెప్పి నాయకులందరూ కూడా.